లోకము నీకే ఏందమ్మడు ఏందమ్మడు పిచ్చోనయ్యా సేవాటుడు కుర్రాడు ఫిక్స్ అయ్యాడు నిన్నొదిలి పోనే పోడు. నా వల్ల కాదే బొమ్మ నీ కళ్ళు చూస్తే అమ్మా.
எண்ணமே என் உன்னால உள்ள பூந்தது தன்னால, கண்ணமே என் கண்ணால ரெண்டு செவந்து புண்ணாக ஏதோ நானும் உளர, கொஞ்சம் காதல் வளர உள்ள வெக்கம் வளர, அவ வந்தா தேடியே தன்ன நேரம் நிக்குது, மோகம் சொக்குது, வாட்ட திக்குதம்மா, நெஞ்ச பூட்டி வச்சத வந்தொடச்சிட்டம்மா, கட்சி சேர நிக்குது, கண்ணழைக்குது, பொண்ணனைந்திடமா, அன்பு தேங்கி நிக்குது, வந்தெடுத்துக்கோமா.
Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఫస్ట్ ఫస్ట్ చూసే వీడియోస్ ఎలా ఉన్నాయండి? తన్వి తల్లి బర్త్డే రోజు ఫుల్ ఎంజాయ్ అయితే చేశారనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ పిలుచుకొని ఇంట్లో పెద్ద టీవీలో సాంగ్స్ పెట్టుకొని సూపర్గా డాన్స్ చేశారు కదా. సో చాలా బాగా చేస్తుంది తన్వి తల్లి. తనకి క్లాసికల్ డాన్స్ కన్నా కూడా వెస్ట్రన్ డాన్స్ చాలా ఇష్టం, బాగా ఇష్టపడుతుంది. ఇదే నేర్చుకుంటా అని కూడా అంటుంటది. కానీ మేమైతే ఇది నేర్పించలేదు. క్లాసికల్ డాన్స్కి పంపిస్తాం కానీ దాని మీద పెద్దగా ఇంట్రెస్ట్ అయితే చూపించదు. ఈ డ్యాన్స్ మాత్రం ఫోన్లలో చూసుకుంటూ నేర్చుకున్నటువంటి డాన్స్ అన్నమాట. పిల్లలందరూ జత అయినారంటే ఎంత బాగా డాన్స్ చేస్తారంటే అసలు ఒకరొకరు యూట్యూబ్ ఛానల్స్ స్టార్ట్ చేసేసుకొని రీల్స్ చేసి పెడుతూ ఉంటారనమాట పిల్లలు. సో వాళ్ళ వీడియోస్ మేము చూడలేదు అని చెప్పేసి నాకు వీడియో తీసి పంపించారనమాట పిల్లలు డాన్స్ చేసేది. నేను బర్త్డేకి వెళ్ళలేకపోయాను, ఎందుకంటే ఇక్కడ షాప్లో వర్కర్స్ ఎవరు లేరు కదా. సో కాబట్టి షాప్ క్లోజ్ చేసి వెళ్ళటం ఇబ్బంది అయ్యి వెళ్ళలేదన్నమాట. అందుకని నాకు వీడియోస్ తీసి పంపించారు. సో మీరందరు కూడా ఎంజాయ్ చేశారా లేదా అన్నది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక్కడ నేనైతే మగ్గం వర్క్ బ్లౌజు హ్యాండ్స్కి బ్లౌజు సెట్ చేసిందండి నాజీ. తను వెళ్ళిన తర్వాత ఇంకా కుడదాం కుడదాం అనుకుంటూ కంప్యూటర్ వర్క్లో బ్లౌజెస్ వచ్చాయి. అవి కుడుతూ దీన్ని పట్టించుకోలేదన్నమాట. ఇది కూడా నేను కంటిన్యూగా కూర్చుంటే నాకు వీపు నొప్పి వచ్చేస్తుందని చెప్పేసి కంటిన్యూగా కుట్టట్లేదు. నార్మల్గా అయితే కనుక అన్ని వర్కర్కే ఇచ్చి చేపిస్తున్నాను. ఇది ఇంకా ఆల్రెడీ పెండింగ్ కొంచెమే ఉందన్నమాట. జస్ట్ ఈ లీవ్స్కి ఒక్కటి జర్దోసి వేసేసామంటే వర్క్ కంప్లీట్ అయిపోతుంది. సో అదింత వేయడానికి మళ్ళీ ఎందుకులే వర్కర్కి ఇవ్వడము అని చెప్పేసి ఇంకా నేనే చిన్నగా ఎప్పుడు వీలైతే అప్పుడు వేద్దాంలే అని చెప్పేసి కూర్చున్నాను. ఈరోజు ఇది ఒక హ్యాండ్ అయితే కంప్లీట్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. రెండు హ్యాండ్స్ అయితే ఒకేసారి కుట్టలేను, ఎందుకంటే మాటి మాటికి లేస్తూ కూర్చుంటున్నాను. కంప్యూటర్ మిషన్లో బ్లౌజెస్ పెట్టాను కాబట్టి సో సెట్టింగ్ చేయటము తీయటం ఉంటుంది కదా. సో కస్టమర్స్ వస్తే వస్తూ లేస్తూ ఉండటం వల్ల ఈరోజు అయితే ఒక హ్యాండ్ కంప్లీట్ చేద్దాం, ఇంకొక హ్యాండ్ మళ్ళీ కుడదాంలే అని చెప్పేసి అయితే అనుకుంటున్నా. ఇంకా ఇది వచ్చేసి మిర్రర్ వర్క్ డిజైన్ అండి, చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే పెట్టేసామన్నమాట నెక్. మనము వర్క్ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కట్ అయిపోతుంది, ఇలా కట్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి. మిర్రర్స్ డిజైన్స్ వచ్చేసి చాలా బాగుంటాయి ఇట్లా డిజైన్ వచ్చినటువంటి క్లాత్లకైతే. ప్లెయిన్ దాని మీదకి ఇంకా బాగా కనిపిస్తుంది. కానీ చాలామంది ప్లెయిన్ తీసుకోవాలి అంటే చీరలో బ్లౌజ్ లేకుంటే లుక్ ఉండదు అని చెప్పేసి అంటూ ఇలా తీసుకుంటూ ఉంటారనమాట. ఇంకా తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్, సో ఇది వచ్చేసి సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. సాటర్డే రోజు వ్లాగ్, అలాగే మా తన్వి తల్లిది అన్ని మిక్సింగ్ చేసి పెట్టేశాను. సో మార్నింగ్ వచ్చేసి ఈరోజు ఫిల్టర్ కాఫీ అయితే వేస్తున్నాను అనమాట. కాఫీ అయిపోయింది. సో నేను ఒకసారి ఫిల్టర్ వేసానంటే టూ డేస్ ఉంటుందన్నమాట, టూ are three days. లక్ష్మికి వచ్చింది అంటే త్రీ డేస్ వస్తుంది. లక్ష్మి కనుక రాలేదంటే కనుక ఫోర్ ఫైవ్ డేస్ కూడా వస్తుంది. నేను ఒక్కదాని ఉన్నానంటే జస్ట్ కొంచెమే యూస్ చేస్తాను. కానీ ఇలా ఎప్పటిదప్పుడు స్ట్రాంగ్గా వేసుకొని ఆ రోజు చేసుకున్న టేస్ట్ నెక్స్ట్ డేకి ఉండదన్నమాట. కొంచెం స్మెల్ అంతా పోతుంది. స్ట్రాంగ్గా ఉండాలి అంటే అప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకుంటేనే బాగుంటుంది. సో నిన్న తీసాను కొత్త పొరక, అయినా కూడా చూడండి పొరక ఇదిలిచింటే ఎంత కస వచ్చిందో. కొత్త పొరక తీసినా కూడా అది ఇదిలిచే కొద్ది వస్తూనే ఉంటుంది అనమాట. సో తనైతే ఇంకా కసులు కొట్టేస్తుంది. ఇక్కడ నేను కాఫీ అయితే చేద్దామని మళ్ళీ లోపలికి వచ్చాను. పాలు అయితే వేడి చేసి పెట్టాను. ఇంకొక గిన్నెలోకి పాలు సపరేట్గా తీసుకొని ఈ ఫిల్టర్ వేస్తున్నాను అనమాట. ఇది కొంచెం మనం పాలలో వేసుకుంటేనే చిక్కదనం తెలుస్తుందండి. పాలు లేకుండా ఫస్ట్ డికాషన్ వేసి పాలు వేసామంటే కనుక అట్లా బాగుండదు. అందుకే నేను ఫస్ట్ పాలేసి దాంట్లో డికాషన్ వేస్తాను. తర్వాత ఇలా తిరగొట్టుకొని తాగుతుంటే అసలు పొద్దున పూట ఎంత బీభత్సమైన తలనొప్పి ఉన్నా ఇట్టే ఎగిరిపోవాల్సిందే, అంత బాగుంటుంది అనమాట. అలాగే ఆ డే కూడా చాలా ఫ్రెష్గా, మైండ్ కూడా బాగా వర్క్ చేస్తుంది అనమాట. సో మామూలుగా ఎండలు లేవండి, బీభత్సమైన ఎండలు ఉన్నాయి. అసలు వంటింట్లో కాఫీ వేసుకోవాలంటే కూడా బీభత్సంగా వేడొస్తుంది మాకైతే. ఈ రూమ్లో ఫ్యాన్ పెట్టుకుందాము అంటే పెట్టుకోవడానికి అవకాశం లేదు, ఎండకు అల్లాడిపోతున్నాము. సో కాఫీ తాగిన తర్వాత లక్ష్మికి ఈరోజు అక్షయ తృతీయ రోజు నేను కుండ అయితే దానం ఇప్పిస్తున్నాను అనమాట.
తులసితో జగన్తో. అక్షయ తృతీయ రోజు బంగారు కొనాలంటారు. సో బంగారు కొనేది కాదండి. ఆ రోజు మనం చల్లనీళ్ళ కుండ కానీ, బట్టలు కానీ, ఫుడ్ కానీ, పండ్లు కానీ ఇలా ఏవైతే ఇస్తామో అవి మనకు లోటు ఉండవంట. మట్టి కుండ ఎందుకంటే చల్లటి నీళ్ళు తాగుతారు కాబట్టి వాళ్ళ మనసు చల్లగా ఉండాలి అని చెప్పేసి ఆశీర్వదిస్తూ మనకి వాళ్ళ ఆశీర్వాదం మనకిస్తూ తీసుకునేటటువంటి దానం అన్నమాట. సో చాలా రోజుల నుంచి అడుగుతుంది లక్ష్మి, నాకు కుండ తీసుకపోతా, నాకు కుండ తీసుకపోతా అని. కొత్త కుండ తెచ్చినా మేము వాడనే లేదనమాట. అది అది మీరు వాడతలేరు నాకన్నీయరు, మీరు వాడతలేరు నాకన్నీయరు అని పెట్టేసి పట్టింది. ఇంకా సరే ఎందుకులే అని చెప్పేసి తనకి ఈరోజు ఇచ్చేసాను అనమాట. అండ్ ఇది వచ్చేసి ఫ్రైడే రోజు మార్నింగ్ అనమాట. సాటర్డే కాదండి, మర్చిపోయినా నేను. ఫ్రైడే రోజు వ్లాగు. ఫ్రైడే రోజు సంతోషిమాత వ్రతం ఉంటుంది కదా. ఇంకా నాకు ఒక సిక్స్టీన్ వారాలు ఉన్నాయి, మొత్తం ఫార్టీ వన్ వీక్స్ చేయాలి. సో ఫస్ట్ అయితే సంతోషిమాత అష్టోత్తరం అయితే చదువుకుంటాను కుంకుమార్చన చేస్తూ. ఆ తర్వాత సంతోషిమాత కథ ఉంటుందండి. కథ ఖచ్చితంగా చదవాలి ఉదయం సాయంత్రం. ఈ పూజ చేసిన వాళ్ళు పులుపు తినకూడదు, అలాగే పులుపు ఎవరికి పెట్టకూడదు. పులుపు తిన్నాము అంటే కనుక అమ్మవారికి కోపం వస్తుందంట. అసలు అమ్మకి ఇష్టం లేని పదార్థం ఏదైనా ఉంది అంటే అది పులుపు అండి. సో మనం ఎంత భక్తితో శ్రద్ధతో అమ్మని నమ్మి చేస్తామో వాళ్ళకి ఖచ్చితంగా అమ్మ ఆశీర్వాదం తప్పకుండా లభిస్తుంది. కాబట్టి ఈ వ్రతం చేసిన వాళ్ళ ఇంట్లో సంతోషానికి లోటైతే ఉండదన్నమాట. నేను ఇంకా కుంకుమార్చన చేస్తూ తర్వాత లలిత సహస్రనామం కూడా చదివేసుకుంటున్నాను అనమాట. లలిత సహస్రనామం ఉదయం సాయంత్రం చేస్తాను ఈరోజు. నార్మల్ డేస్లో అయితే ఉదయం మాత్రమే చేస్తాను. ఒక రెండు రోజులు ఏమైందంటే నాకు కొంచెం ఇంటి దగ్గర కుదరక షాపులో పనిచేస్తూ చదువుకున్నాను. కానీ లలిత సహస్రనామం చదివితే ఉంటుందండి మనసుకు ప్రశాంతత, మామూలుగా ఉండదు. నేను కూడా అర్ధగంట పడుతుంది, అర్ధగంట టైం వేస్ట్ అనుకున్నా కానీ ఒక్కసారి మనం అది ప్రేమతో భక్తితో నమ్మి చేస్తే అందులో ఉండే ఆనందము అది నమ్మిన వాళ్ళకే అర్థమవుతుంది, నమ్మని వాళ్ళకి అస్సలు అర్థం అవ్వదు. సో అమ్మ చూపు మన పైన పడాలి అంటే భక్తి శ్రద్ధలతో అమ్మని ఎప్పుడైతే మనం సేవిస్తామో అప్పుడు ఖచ్చితంగా అమ్మ ఆశీర్వాదం మన పైన ఉంటుంది. నాకైతే మాత్రం చాలా చాలా బాగా చూస్తుంది. నేను ఏదైనా అనుకున్నా అంటే అది నాకు ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం ఎట్లా నేను సాల్వ్ చేసుకోవాలనో తెలుస్తలేదు అనుకునే లోపు నాకు ఆ సమస్యకి పరిష్కారాన్ని అయితే చూపిస్తుంది అనమాట. సో కాబట్టి నమ్మి కొలిచే వాళ్ళకి కొంగు బంగారం చేసే తల్లి మా అమ్మ బంగారు లలితమ్మ. సో ఇంకా అందరికీ పూజ అయిపోయిన తర్వాత హారతి అయితే ఇస్తున్నాను అనమాట. పువ్వులు లేవండి, మల్లెపూలు కొన్ని ఉంటే ఆ మల్లెపూలు కట్టడానికి టైం లేక నేను జస్ట్ ఇంకా పూలు పూజ అయితే చేసేసుకున్నాను. తర్వాత ఈరోజు వచ్చేసి సంతోషిమాత వ్రతం ఉంటుంది కాబట్టి పప్పు చారులు అవేం చేయను, ఎందుకంటే అవి చేసామంటే ఖచ్చితంగా చింతపండు యూస్ చేయాలి. అలాగే కర్రీస్ అవి కూడా ఏం చేయను. ఫ్రై, బెండకాయ ఫ్రై కానీ, బెండకాయ కర్రీ కానీ, ఆలూ ఫ్రై కానీ, లేదంటే కనుక ఏవైనా ఫ్రైసే చేస్తూ ఉంటానన్నమాట. సో నిన్న బెండకాయలు నైటే తెచ్చి పెట్టుకున్నాను. సో ఇప్పుడు కడిగి పెట్టేశానంటే కనుక నీళ్ళన్నీ కారిపోతాయి. మధ్యాహ్నం అట్లా వచ్చేసి కర్రీ చేయొచ్చు అని చెప్పేసి కడిగి పెట్టుకొని షాప్ దగ్గరికి అయితే వచ్చి ఫస్ట్ షాప్ దగ్గర కూడా పూజ అయితే చేస్తున్నాను అనమాట. షాప్లో ఇంకా ఉదయం సాయంత్రం ఎవరు ఉండట్లేదు. ఇంత ముందుకైతే కనుక మన పిల్లలు ఉంటుండ్రు కాబట్టి వాళ్ళు చేస్తుండ్రి. ఇప్పుడు నేనే ఉంటాను కాబట్టి ఇంకా ఉదయం సాయంత్రం నేనే ఖచ్చితంగా దీపం ముట్టిస్తాను. షాప్లో దీపం వెలిగించకుంటే మాత్రం అదేదో మిస్ అయినట్టుగా ఉంటుందండి. షాప్లో దీపం వెలిగించి ఊదిబత్తీలు పెట్టగానే షాప్లో మంచి సువాసన, ఎవరైనా కస్టమర్స్ షాప్లోకి వస్తే కూడా చాలా బాగా మంచి ప్లజెంట్గా అనిపిస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. ఏం ఊదిబత్తీలు వాడతారు అక్క అని చెప్పేసి కూడా చాలామంది అడుగుతారు. కొంతమంది అయితే కనుక మీరు రూమ్ స్ప్రే వాడతారా అక్క, మీ షాప్లోకి వచ్చేసరికి భలే మంచి వాసన ఉంటుంది అని చెప్పేసి చెప్తూ ఉంటారు. సో రూమ్ స్ప్రే అయితే అలా ఏం వాడను, కానీ ఊదిబత్తీలు మాత్రం నేను పీమార్ట్లో తీసుకొచ్చుకుంటానండి. Gold colour, pink colour, blue, sky blue ఇలా రకరకాల కలర్స్లో ఉంటాయి అవి. వాటికి పేరైతే ఏమీ ఉండదు, కానీ భలే మంచి స్మెల్ ఉంటుంది. కాస్ట్ కూడా చాలా తక్కువనే ఉంటుంది. ఫిఫ్టీ ఫైవ్ రూపీస్కి వస్తుండే ఇంతకు ముందుకైతే, ఇప్పుడైతే సిక్స్టీ ఫైవ్ రూపీస్ చేశారు, టెన్ రూపీస్ పెంచారు. ఆ ఊదిబత్తీలు రెండు వెలిగించినా చాలు, చాలా మంచిగా ఉంటుంది అనమాట. నేను ఇంట్లో వెలిగిస్తే కూడా ఇల్లంతా కూడా మంచి స్మెల్ ఉంటుంది అసలు. షాప్లో అలాగే ఉంటుంది, ఇంట్లో అలాగే ఉంటుంది అనమాట. ఇంకా పూజ అయితే చేసిన తర్వాత మంచినీళ్ళు అయితే తాగుతున్నా. అసలు వేడి వేడి కాదండి, నీళ్ళు అయితే ఎన్ని తెచ్చుకున్నా కానీ అయిపోతూనే ఉన్నాయన్నమాట. సో అలాగే మార్నింగ్ కాఫీ తాగాను కదా, ఈరోజు టిఫిన్ ఏం తినను నేను. సంతోషి మాత వ్రతం రోజు మధ్యాహ్నం భోంచేస్తాను, నైట్ భోంచేస్తాను అనమాట. మార్నింగ్ టిఫిన్ తినను కాబట్టి కాఫీ వేడి పెట్టేసి వచ్చాను, కొంచెం పంపించమ్మా అని చెప్పేసి అంటే జగన్తో కాఫీ అయితే పంపించింది. అలాగే ఇక్కడ వచ్చేసి షాప్ ఫోన్లో కస్టమర్స్ మగ్గం మంచాలకి అలాగే శారీ కుచ్చుల మిషన్స్కి ఆర్డర్స్ అయితే చేశారు. వాళ్ళకి రిప్లైలు అయితే ఇస్తున్నాను అనమాట. సో ఈరోజు ఒక రెండు మంచాలు అలాగే కుచ్చుల మిషన్స్ కూడా నాకు ఒక రెండు ఆర్డర్ ఉన్నాయి, అవి కూడా ప్యాకింగ్ చేసి పంపించాలి. ఈవినింగ్ కల్లా మొత్తం నేను ఈరోజు ఫోర్ పార్సెల్స్ అయితే ప్యాకింగ్ చేసేది ఉంది. సో మనం ఎంత బిజీగా ఉన్నా ఖచ్చితంగా కస్టమర్కి అయితే మనం ఆన్సర్ చేయాల్సిందే కదా. సో వీళ్ళకి ఆన్సర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఆ తర్వాత ఇంతలోపే నాకు పసుపు కుంకుమ ఇవ్వటానికి అని చెప్పేసి మన సబ్స్క్రైబర్ అలాగే మన కస్టమర్ ఒకరు వచ్చారనమాట. ప్రతి సంవత్సరం అక్షయ తృతీయ రోజు నాకు పసుపు కుంకుమ తీసుకొని వస్తుందండి. ఎందుకో ఏమో తెలీదు, నేనంటే అంత అభిమానము. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నాకు ఈరోజు మార్నింగ్ లేవగానే ఫోన్ చేసిందనమాట, అక్క బాగున్నారా అని చెప్పేసి. అంటే చెప్పురా అని అంటే, ఈరోజు అక్షయ తృతీయ కదా అక్క మర్చిపోయినారా అని చెప్పేసి. అక్క అనే కన్నా ఆంటీ ఎక్కువ అంటుంది నన్ను అమ్మాయి. సో నాకు పసుపు తీసుకొని వచ్చిందనమాట. కుంకుమ, పసుపు, పువ్వులు, గాజులు, కర్పూరము, కొబ్బరి గిన్నెలు, కుంకుమ, అది ఒక పెళ్ళ పొడి ప్యాకెట్ ఇలా తీసుకొచ్చింది. అక్షయ తృతీయ రోజు అగ్రతాంబూలం ఎవరికి అందుతుందండి? అది అందింది అంటే అంతకు మించిన ఆనందం, అంతకు మించిన అదృష్టం ఇంకేముంటుంది చెప్పండి. ఇంత అదృష్టాన్ని నాకు అమ్మ ఈ విధంగా అనుగ్రహించింది అనిపించింది నిజంగా అంటే.
అసలు ఈ అదృష్టం ఎవరికి రాదు, అలాంటి అదృష్టం నాకు వచ్చింది. ప్రతి అక్షయ తృతీయకి పాపం తను నాకు పసుపు కుంకుమ తెచ్చేసింది అనమాట. తనను వీడియోలో చూపిస్తానేమో అని చెప్పేసి, వద్దా అంటే నాకు ఇష్టం ఉండదు వీడియోలో కనిపించడము అని చెప్పేసి అంటే, సరే తను ఇచ్చే పసుపు కుంకుమ నాకు ఒక్కదానికే కాదు నా వాళ్ళందరికీ కూడా తెలియాలి అని చెప్పేసి నేను తనని కనిపించకుండా వీడియో అయితే షూట్ చేశాను అనమాట. సో ఇంకా తను పసుపు కుంకుమ ఇచ్చిన తర్వాత నేను ఉట్టి చేతులతో ఎలా పంపిస్తాను చెప్పండి, అందుకని చెప్పేసి నేను కూడా తనకి కుంకుమ పసుపు ఇచ్చి ఒక మంచిగా డ్రెస్ అయితే పెట్టిచ్చేసాను అనమాట. సో ఈ అందమైన తాంబూలాన్ని అమ్మ నాకు ఇచ్చినందుకు అమ్మకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. అలాగే ఇంకా కొంతసేపు అమ్మవారి గురించి మాట్లాడుకుంటూ అలాగే కొంతసేపు టైం అయితే స్పెండ్ చేశాను అనమాట. ఆ తర్వాత ఇంతలోపే కస్టమర్స్ ఒకరు కుచ్చుల మిషన్ కోసం అని చెప్పేసి వచ్చారండి. ఆ కుచ్చుల మిషన్ వచ్చేసి మన దగ్గర ఇంతకుముందుకు వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో తీసుకున్నారంట. సో ఇంకొకటి కావాలని చెప్పేసి వచ్చారు. చాలా రోజుల నుంచి మీ వీడియోస్ చూస్తున్నాం అక్క, చాలా బాగుంటాయని చెప్పేసి అయితే అన్నారు. సో ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు వచ్చినారంటే చూసుకొని తీసుకొని పోతే ప్రాబ్లం ఉండదు. బట్ ఎవరినైనా పంపించారంటే వాళ్ళకి కొన్ని డౌట్స్ ఉంటాయి కదా, ఆ డౌట్స్ కని చెప్పేసి నేను ప్యాకింగ్ అయితే ఓపెన్ చేసి వాళ్ళకి చూపిస్తూ ఉన్నాను అనమాట. సో ఫస్ట్ వచ్చేసి దీన్ని ఎలా మనం పెట్టుకోవాలి ఏంటి అన్నది వాళ్ళకి డెమోలో అయితే చెప్తూ ఉన్నాను. అలాగే దీనికి స్టాండ్ లాగా ఎలా చేపించుకోవాలి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారనమాట. సో నేను మీకు ఇక్కడ ఒక పిక్ అయితే యాడ్ చేస్తాను, ఒకసారి అది చూడండి, మీకు క్లియర్గా అర్థమైపోతుంది. సో ఇలా హ్యాండిల్ వస్తుంది, మిషన్ వస్తుందండి. ఈ బోల్ట్ తీసేసి మనం ఈ హ్యాండిల్ని ఫిట్ చేసుకోవాలి. అలాగే ఇది మేము ఫ్రేమ్ అయితే ఇస్తామన్నమాట. ఈ ఫ్రేమ్ని ఇలా పెట్టేసుకొని ఆ ఫ్రేమ్కి మధ్యలో కూడా ఒకటి స్టీల్ది మనము పైప్ లాంటిది ఇస్తాం. బట్ ఈరోజు అయిపోయాయి అందుకని చెప్పేసి ఇవ్వలేదు. అదేంటంటే జస్ట్ షో కోసం మాత్రమే. అలాగే రెండు బోల్టులు ఫిట్ చేసుకోవడానికి ఇస్తాము.
ఇది టూ సైడ్ తిరిగేటట్టు ఉండాలి, అడ్డం ఉండకూడదు.
రిటర్న్ ఇట్లా కంప్లీట్గా
ఇది కంప్లీట్ గా రౌండ్ తిరగాలి.
రౌండ్ తిరగాలి.
తర్వాత వచ్చేసి ఈ హ్యాండిల్ ఉంటుంది కదా, ఈ హ్యాండిల్ కూడా మొత్తం తిరిగేలాగా ఉండాలి.
మనం.
ఇటు సైడ్ మొత్తము ఇక్కడ చూపిస్తాను చూడండి.
సో ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా టూ సైడ్ ఫ్రేమ్ తిరగాలి అని చెప్పేసి చెప్తున్నాను. ఒకవేళ మీకు అలా ఫిట్ చేసుకోవడానికి లేదంటే ఇక్కడ సైడ్కి నేను ఒక పిక్ యాడ్ చేశాను కదండి, ఇందులో మీకు ఒక చెక్కది కనిపిస్తుంది. ఈ చెక్క దానికి మీరు ఇలా కూడా సెట్ చేసుకోవచ్చు అనమాట. కింద వచ్చేసి వెడల్పు చెక్క పెట్టించి దానికి ఒక స్ట్రైట్ది మందపాటి చెక్క పైన ఇలా సెట్ చేసుకున్నారు అంటే కనుక మీరు కింద కూర్చొని కూడా హ్యాపీగా థ్రెడ్స్ అన్నవి చుట్టుకోవచ్చు అనమాట. ఒకవేళ మీకు అలా లేదు అంటే కనుక నేను ఫస్ట్ ఇక్కడ లాంగ్లో చూపించాను కదా బ్యాక్ సైడ్, అలా చూపించాలి. అలా పెట్టుకున్నట్లయితే కూడా మీకు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు పిక్ కూడా యాడ్ చేస్తాను చూడండి. సో ఈ విధంగా కనుక మీరు సెట్ చేసుకున్నట్లయితే హ్యాపీగా ఎన్ని రకాల చీరలు వచ్చినా, ఎన్ని టైప్ ఆఫ్ డిజైన్స్ వచ్చినా కూడా హ్యాపీగా మనం ఇంట్లో ఉండే మన బిజినెస్ అన్నది స్టార్ట్ చేసుకోవచ్చు. మన బిజినెస్ అన్నది మనం పెంచుకోవచ్చు అనమాట. నార్మల్గా అయితే మనం ప్యాడ్స్కి, స్టిక్స్ దానికి చుట్టుకొని చుట్టుకొని షోల్డర్ పెయిన్ వస్తుందండి. సో అంత పెయిన్ వచ్చిన తర్వాత కుచ్చులు వేయాలి అంటే కనుక విసుగు వస్తుందన్నమాట. అలా విసుగు లేకుండా హ్యాపీగా మనం కుచ్చుల్ని వేసుకోవాలి అంటే కనుక ఈ ఒక్క మిషన్ ఉందంటే వంద చీరలైనా సరే హ్యాపీగా వేసేసుకోవచ్చు అనమాట. సో రోజుకి మామూలుగా ఈ మిషన్ ఉంటే కనుక రోజుకి మినిమంగా హార్డ్ వర్క్ చేసే వాళ్ళైతే టెన్ టు ఫిఫ్టీన్ శారీస్ వరకు ఈజీగా వేసుకోవచ్చండి. ఉట్టి కుచ్చులు అయితే కనుక, ఓన్లీ కుచ్చులు అయితే కనుక. లేదు మేము అంత హార్డ్ వర్క్ చేయలేము అనుకునే వాళ్ళైతే కనుక ఫైవ్ టు సిక్స్ ఈజీగా వేసుకోవచ్చు డిజైన్వి. ఇంకా మీరు వాటిపైన రేట్ అది మీరే మార్జిన్ చేసుకొని ఎంత ఎర్న్ చేసుకోవచ్చో మీకే వదిలేస్తున్నాను. అండ్ ఎవరికైనా కావాలి అంటే ఇక్కడ నంబర్ ఇస్తాను, ఈ నంబర్కి మీరు కాల్ చేయొచ్చు. సండే రోజు సెలవు ఉంటుందండి షాపు. సో కాబట్టి మీరు వర్కింగ్ డేస్లో కూడా మార్నింగ్ టెన్ థర్టీ నుంచి సిక్స్ ఈవినింగ్ సిక్స్ వరకు మాత్రమే మెసేజెస్ చేయండి, కాల్స్ వద్దు. మెసేజెస్లో నేను రిప్లై ఇస్తాను. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. ఇదండి ఈరోజు ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మిషన్స్ కావాలి అన్న వాళ్ళు తప్పకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ కింద ఉండేటటువంటి చెక్క అది మీరే తయారు చేయించుకోవాలి. అది ఐరన్దైనా సరే చెక్కదైనా సరే. ఒకవేళ మేమే చేపించాలి అంటే వెయిట్ కాస్ట్ని బట్టి పడుతుందండి వెయిట్ని. అలాగే ఇలా చేసిన దానికి ఛార్జెస్ కూడా తీసుకోవటం జరుగుతుంది. ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.